హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అసలు దీపావళి పండుగ ఎలా వచ్చింది, దీని వెనుక ఉన్న స్టోరీ ఏంటి, ఎందుకు ఈ పండుగ జరుపుకుంటారనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది నరకాసురుడు, సత్యభామ, శ్రీకృష్ణుడి కథ. ఈ కథ మనకు ధర్మం, భక్తి, మాతృప్రేమ గురించి తెలియజేస్తుంది. పూర్వకాలంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను భూమిని సముద్రంలోకి తోసేశాడు. అప్పుడు మహావిష్ణువు వరాహ అవతారంలో ఆయన హిరణ్యాక్షుడిని చంపి భూమిని రక్షించాడు. భూమి అంటే భూదేవి. ఆ క్రమంలో వరాహస్వామి, భూదేవి మధ్య ప్రేమ ఏర్పడుతుంది. ఆ క్రమంలో వారు సాయంత్రం సమయంలో కలుసుకోగా వారికి ఒక కొడుకు పుట్టాడు. అతని పేరు నరకాసురుడు. ఆ సమయంలో కలవకూడదని చెప్పినా భూదేవి వినదు. చివరకు వారికి బిడ్డ పుట్టిన తర్వాత రాక్షస గుణాలతో జన్మిస్తాడు. భూదేవి బాధపడి నా బిడ్డను రక్షించాలని విష్ణుమూర్తిని వరం అడుగుతుంది. అప్పుడు కన్నతల్లి చేతుల్లోనే ఇతని మరణం ఉంటుందని చెబుతాడు. ఏ తల్లి తన బిడ్డను చంపదు కదా అని భూదేవి సంతోషపడుతుంది. ఆ తర్వాత నరకాసురుడు పెరిగి పెద్దవాడవుతాడు. జనక మహారాజు పర్యవేక్షణలో ఎదుగుతాడు. కామాఖ్యను రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పాలిస్తాడు. మొదట్లో మంచి రాజుగా అమ్మవారిని తల్లిలా పూజించేవాడు. ప్రజలను చక్కగా చూసుకునేవాడు. అలా కొన్ని యుగాలు గడుస్తాయి. కానీ ద్వాపరయుగంలో నరకాసురుడికి బాణాసురుడు అనే రాజుతో స్నేహం కలుగుతుంది. బాణాసురుడు చెడు మనిషి. అతను స్త్రీలను గౌరవించడు. వారిని భోగవస్తువులా చూసేవాడు. ఆ ప్రభావంతో నరకాసురుడు మారిపోతాడు. అమ్మవారి పూజలు ఆపివేస్తాడు. ఇతరు రాజ్యాల మీద దండయాత్ర చేస్తాడు. రాజకుమార్తెలను బలవంతంగా తీసుకువచ్చి బంధిస్తాడు. ఒకసారి అతను స్వర్గలోకం మీద దాడి చేస్తాడు. దేవతలపై దాడి చేసి అవమానిస్తాడు. ఇది చూసిన దేవతలు బాధపడతారు. దీంతో దేవతలు శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి నరకాసురుణ్ణి చంపాలని కోరుతారు. అదే సమయంలో భూదేవి సత్యభామగా అవతరించింది. ఆమె శ్రీకృష్ణుణ్ణి పెళ్లి చేసుకుంది. కానీ ఆమెకు పూర్వజన్మ గుర్తులేదు. ఆ క్రమంలో సత్యభామ శ్రీకృష్ణునితో నేను కూడా యుద్ధానికి వస్తానని చెప్తుంది. శ్రీకృష్ణుడు సమ్మతించగా వారు అశ్వసైన్యంతో నరకాసురుడి మీదకు వెళ్తారు. ఆ క్రమంలో శ్రీకృష్ణుడు నరకాసురుడు మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. కానీ విష్ణువు ఇచ్చిన వరం వల్ల నరకాసురుడు చావడు. అప్పుడు శ్రీకృష్ణుడు మూర్ఛపోయినట్టు నటిస్తాడు. అది చూసిన సత్యభామకు కోపం వస్తుంది. నా భర్తను ఏం చేశావనే కోపంతో విల్లు తీసుకుని నరకాసురుడిపైకి బాణం వేస్తుంది. దీంతో అతను చివరకు తన తల్లి చేతుల్లోనే చనిపోతాడు.
ఆ రోజు నరక చతుర్దశి అమావాస్య రోజు చీకటి కదా, అందుకే ప్రజలు దీపాలు వెలిగించి పండగ జరుపుకుంటారు. అప్పటి నుంచి ప్రతి అశ్వయుజ మాసంలో దీపావళి జరుపుకుంటారు. లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Happy Deepavali. Thank you.